ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. యోబు గ్రంథ ధ్యానములకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానము కొరకు కీర్తన ముప్పై నాలుగు పంతొమ్మిది చదువుదాం. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవలసిన చరిత్ర యోబును గూర్చిన చరిత్ర. చాలా మందికి దేవుని వాక్యము తెలియకపోవటం వల్ల యేసుప్రభు వారిని అంగీకరించిన తర్వాత ఏదైనా కష్టం వచ్చినప్పుడు, నష్టము కలిగినప్పుడు వారు దేవుని పట్ల విశ్వాసాన్ని వదులుకుంటున్నారు, లేదా విశ్వాసములో బలహీనులైపోతున్నారు. మనము దేవుని వాక్యాన్ని గ్రహించినప్పుడు మనము మన విశ్వాసమును వదులుకోము. యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో యోబు నీతిమంతుడని, యథార్థ వర్తనుడని చెప్పబడింది. అతడు యథార్థ వర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు. ప్రియులారా, బైబిల్ గ్రంథములో దేవునిచే శోధించబడిన అబ్రాహామును గురించి చదువుతాము. తన స్వకీయ దురాశల వల్ల శోధించబడిన న్యాయాధిపతి అయిన సంసోనును గురించి చదువుతాము. అపవాది చేత శోధించబడిన యోబును గురించి చదువుతాం. ఈ యోబు అపవాది చేత శోధించబడ్డాడని అతడు పాపి కాదు, అతడు చెడుతనమును విసర్జించిన దైవభక్తుడు. యోబు అనే మాటకు శ్రమపడువాడు అని అర్థం. బహుశా యోబు తల్లిదండ్రులు ప్రవచనాత్మకంగా భవిష్యత్తులో అతనికి సంభవింపబోయే శ్రమలను బట్టి ఆ పేరు పెట్టి ఉంటారు. యోబు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పటికీ యోబుకు ఆస్తి నష్టము, ఆరోగ్య నష్టము, సంతాన నష్టము కలిగినది. నీతిమంతుడైన ఇతనికి ఎందుకు ఈ నష్టాలన్నీ జరిగినవి అనే ప్రశ్నకు జవాబు యోబు గ్రంథ ధ్యానాలలో మనం చూస్తాం. ఇతడు తన జీవితములో ఎన్నో కష్టాలు అనుభవించినప్పటికీ చివరికి ఇతని జీవితము అనేకులకు ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా ఉండినది. కటిక చీకటిలో తుఫాను మధ్య చిక్కుకున్న నావికునికి లైట్ హౌస్ ఎంత నిరీక్షణను ఇస్తుందో, యోబు గ్రంథము శోధనలలో చిక్కుబడి భయపడుతున్న క్రైస్తవ విశ్వాసికి అంతే ఆదరణను, ఆశీర్వాదమును ఇస్తుంది. బైబిల్ గ్రంథములో ఒకే పేరు కలిగిన వ్యక్తులు అనేక మంది ఉండుట మనం చూస్తూ ఉంటాం. యోబు పేరున మరొక వ్యక్తి కూడా ఉన్నాడు. అతడే యాకోబు మనుమడు, ఇశ్శాఖారు మూడవ కుమారుడు. ఈ విషయం మనకి ఆదికాండము నలభై ఆరవ అధ్యాయము పదమూడవ వచనములో కనబడుతుంది. ఇశ్శాఖారు కుమారులైన తోల, పువ్వ, యోబు, షిమ్రోను. ఇశ్శాఖారు యొక్క మూడవ కుమారునిగా మనము యోబును చూస్తాం. అయితే ఆ యోబు, ఈ యోబు ఒకటి కాకపోయి ఉండవచ్చు. అయితే యోబు కాలము మాత్రం ధర్మశాస్త్రానికి ముందు జరిగిన కాలమై ఉండి ఉండవచ్చు. ఎందుకంటే యోబు గ్రంథంలో మనకి ధర్మశాస్త్ర విధులను గురించి కానీ, దేవుని మందసమును గూర్చిన విధులను గురించి కానీ మనము ఎక్కడా చూడము. కనుక యోబు జీవించిన కాలము అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల తరువాత కాలముగా ఉండి ఉండవచ్చు. యోబు గ్రంథము బైబిల్ గ్రంథంలో పద్దెనిమిదవ గ్రంథముగా ఉన్నది. అయితే వాస్తవానికి యోబు గ్రంథము ఆదికాండము తరువాత ఉండవలసిన గ్రంథముగా నేను భావిస్తున్నాను. దాంపత్య జీవితానికి సంబంధించిన ప్రేమ మరియు రాజీ సూత్రాన్ని యోబు గ్రంథంలో మనము ముఖ్యంగా గమనిస్తాం. యోబు యొక్క భక్తికి ఆటంకంగా ఉన్న యోబు భార్యను గురించి యోబు గ్రంథంలో ప్రస్తావించబడింది. కానీ ఆమె పేరు మరుగు చేయబడింది. యోబు భార్య యోబు యొక్క భక్తికి ఆటంకముగా ఉన్నప్పటికీ రాజీపడి ఆమెతో సంసారం చేసి ఆమెతో పిల్లలను కన్నాడు. శోధనకు ముందు పది మందిని, శోధన తరువాత మరో పది మందిని కన్నాడు. యోబుకు కలిగిన విస్తారమైన మందల వలన, పనివారి వలన తూర్పు దేశాలలోని ఊజు అను దేశములో అతడు ఒక జమీందారు వలె, ఒక చిన్న రాజు వలె జీవించాడు. అతనికి పది మంది సంతానము, మూడు వేల ఒంటెలు, ఏడు వేల గొర్రెలు, ఐదు వందల జతల ఎడ్లు, ఐదు వందల ఆడు గాడిదలు కలిగి ఎంతో మంది పనివారిని కలిగి ఉన్నాడు యోబు. వచ్చే వీడియోలో ఇతనికి కలిగిన శోధనకు కారణాలు ఏమిటో మనము ధ్యానిద్దాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నీతిమంతుడైన యోబు ఎంతగానో శ్రమ అనుభవించి ఆ శ్రమల అనంతరము రెండంతలుగా ఆశీర్వదించబడ్డాడు. నేడు శ్రమ అనుభవించుచున్నటువంటి క్రైస్తవులు కృంగిపోకుండా వారు విశ్వాసంలో బలపడుటకు యోబు గ్రంథాన్ని మాకు ఒక ఆదర్శంగా ఉంచారు. కనుక ప్రతి ఒక్కరూ యోబు గ్రంథ విశేషాలను ధ్యానించి అన్వయించుకొని విశ్వాసంలో బలపడుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమేన్.